రెండు జ్వరం టాబ్లెట్లు ఇవ్వవా? 10 రూపాయలు.
ఏం చేస్తున్నావు? ట్యాబ్లెట్స్ ఇట్లా ఎప్పుడైనా తీసుకోవద్దు. ఫస్ట్ ఈ స్ట్రిప్ మొత్తం చూసిన తర్వాతనే. బాబు, స్ట్రిప్ ఇయ్యమ్మా. సో ఈ స్ట్రిప్ పైన మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ని చూసి తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది మనకి రోగాన్ని నయం చేయడం కాదు కదా, ఎక్కువ చేసేస్తుంది, రియాక్షన్స్ అవుతాయి. ఇప్పుడు దీని మీద చూసావా, డేట్ అయిపోయింది. ఏంటి బాబు, ఇలాంటి ట్యాబ్లెట్స్ అమ్మొచ్చా నువ్వు? ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా సరే మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీగా ఎక్స్పైరీ డేట్ చూసి తీసుకోండి. ఓన్లీ ట్యాబ్లెట్స్ అనే కాదు, మీ బయట నుంచి మీరు ఇంట్లోకి కొనుక్కునేటువంటి ప్రతి వస్తువు, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు తినేటువంటి లేస్లు, కురుకురేలు ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి అమ్ముతున్నారు. కాబట్టి కంపల్సరీగా చూసి తీసుకోండి. సో దీనివల్ల, ఈ చిన్న చిన్న తప్పిదాల వల్ల అనారోగ్యాల పాలవుతున్నారు పిల్లలకి. చాలా ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల రియాక్షన్స్ అయ్యి సడన్ డెత్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. జీవితాలే నాశనం అవుతున్నాయి మనం చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల.
చాలా thanks, టైంకి వచ్చి నన్ను కాపాడావు, నా కళ్ళు తెరిపించావు. ఫ్రెండ్స్, మీరు గిట్ట ఏదైనా కొనేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసి కొనుక్కోండి.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీ ఆరోగ్యాన్ని కాపాడండి.
సమాజంలో మోసం చేసే వాళ్ళు ఉంటారు. మోసం చేయడం వాళ్ళ తప్పు కాదు, మోసపోవడం మన తెలివి తక్కువతనం.